కర్ణాటకలోని ఓ పెళ్లిలో ఆఖరి నిమిషంలో అనూహ్యమైన ఘటన జరిగింది. తాళి కట్టే టైంలో తనకి పెళ్లి వద్దంటూ అమ్మాయి ఏడ్చేసింది. ఇది చూసి తల్లిదండ్రులే కాదు బంధువులు షాకైపోయారు. హాసన్ మండలం భువనహల్లి గ్రామానికి చెందిన యువతికి ఆలూరు తాలూకా యువకుడికి పెద్దలు పెళ్లి నిశ్చయించారు. ఆహ్వాన పత్రికలు పంచారు. పెళ్లి బట్టలు, బంగారం ఇలా అన్నీ కొనుగోలు చేశారు. చుంచనగిరి కళ్యాణ మండపంలో పెళ్లి. ఎంట్రీ నుంచి మండపం వరకు అన్నీ రిచ్గా ఉండేలా జాగ్రత్త పడ్డారు. బంధువులంతా వచ్చారు. పెళ్లి తంతును తిలకించారు. కాళ్లు కడగడం, జీలకర్ర బెల్లాన్ని వధూవరులు ఒకరి శిరస్సు మీద ఒకరు ఉంచడం, కన్యాదానం, సువర్ణ జలాభిమంత్రం ఇలా ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూ వచ్చాయి. ఇక చివర్లో మూడు ముళ్ల తంతు. అందరూ ఆసక్తిగా ఆ ఘట్టం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ సమయంలో వధువుకు ఒక ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ మాట్లాడిన తర్వాత తన ఏడుపును షురూ చేసింది వధువు. ఏంటా అని అడిగేసరికి ప్లేటు ఫిరాయించింది. నాకొద్దీ పెళ్ళంటూ తెగేసి చెప్పింది. ఈ హఠాత్ పరిణామం ఇరు కుటుంబాలనే కాదు అక్కడున్న వాళ్ళందరినీ ఆశ్చర్యపోయేలా చేసింది. కన్నవాళ్లు అయినవాళ్లు అందరూ ఎందుకిలా చేస్తున్నావని వధువును ప్రశ్నించారు. ఆమెను కన్విన్స్ చేయడానికి ప్రయత్నించారు. కానీ వధువు ఎవ్వరి మాట వినలేదు. పెళ్లి ఆగిపోయిన మ్యాటర్ తెలుసుకున్న పోలీసులు కూడా పెళ్లి మండపానికి వచ్చారు. ఏం జరిగిందని ఆరా తీశారు. అప్పుడు ఓపెన్ అయింది వధువు. తాను వేరే అబ్బాయిని ప్రేమిస్తున్నానని. దీంతో నోరెళ్లబెట్టడం అక్కడున్న వాళ్ల వంతయింది. వధువు అలా చెప్పడంతో వరుడు కూడా చివరికి పెళ్లి వద్దని చెప్పేశాడు. అతను కూడా కన్నీళ్లు పెట్టుకున్నాడు. కానీ వివాహ కార్యక్రమానికి వచ్చిన బంధువులంతా తీవ్ర నిరాశతో వెనుదిరిగారు. ప్రేమించిన మాట ముందే చెప్పకుండా మండపం దాకా ఎందుకు తీసుకొచ్చిందంటూ పెళ్లికి వచ్చిన వారంతా యువతిని తిట్టిపోశారు.